అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మీరు దాదాపు ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తుంటే కనీసం ఈ అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు కానీ మీ పట్ల కనీసం మానవతా దృష్టితో కూడా చూడకుండా ఈ విధంగా వ్యవహరించడం అనేది తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, మీ అందరికీ తెలుసు, ప్రజారంజకంగా ప్రజలకు అవసరమైన విధంగా పరిపాలించే మన చంద్రబాబు నాయుడు రేపు రాబోయే ఎలక్షన్లో మనం గెలిపించుకొని అప్పుడు మీ సమస్యల మీద నేను మన సార్ దగ్గర కూడా వెళ్ళి మనం పరిష్కరించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. గతంలో మీకు కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాము, ఈసారి ఇంకో కొంతమందికి కూడా రేపు రాబో రోజుల్లో మన కార్మికులందరం కూడా ఇది మన ఊరు, ఇది మన కనిగిరి, మన ఊరు, బయట నుంచి వచ్చిన వాళ్ళకు ఈ సమస్యలు తెలియవు. కాబట్టి ఆలోచించండి. పోయినసారి ఒక్కసారి ఆయన ఏదో చేస్తాడని మనందరం మోసపోయి ఓట్లు వేసాం కాబట్టి ఈసారి అటువంటి పని చేయొద్దు. రేపు 5వ తారీఖు అందరూ ఘనంగా అక్కడికి రండి. మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారిని మీకు కలిపించడం జరుగుతుంది. మీ సమస్యలు కూడా వినతి పత్రంగా వారికి సమర్పించండి. సాయంకాలం మీరు దాదాపు 3 గంటలకు అక్కడికి వస్తే ఒక ఆయన హెలికాప్టర్ నుంచి వచ్చే ముందు మీకు ఒక గదిలాగా ఏర్పాటు చేసి కుర్చీలు వేసి కూర్చోబెడదాం. సార్ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మాట్లాడి భవిష్యత్తులో వారు ఏం చేయబోతారో అది కూడా మీకు వారు అక్కడే సమాధానం చెప్పే విధంగా ఇప్పుడే సార్ కూడా మెసేజ్ ఇస్తాం. ఈ విధంగా మున్సిపల్ కార్మికులు మిమ్మల్ని కలవబోతున్నారు అని చెప్పి కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం మనం పరిపాలించుకోవాలి కానీ ఎవరో బయట వాళ్ళు వచ్చి పరిపాలించే విధంగా మనం చేసుకోకూడదు. దయచేసి ఇది గమనించండి. మీ వాడిగా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మీరు అందరూ గట్టిగా కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
సాధన కోసం సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన కనిగిరి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సిఐటియు నాయకులకు, మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు సమాజంలో అత్యంత క్లిష్టమైన పని చేస్తున్న మీ సమస్యల పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరి కొద్ది రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన ప్రారంభమవుతుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రజలందరికీ ఉపయోగపడే ప్రజాపాలన రాబోతుంది. ఖచ్చితంగా మీ అందరి సమస్యలను సానుభూతితో పరిశీలించి అత్యంత ఇబ్బందులు పడుతున్న మీ అందరి సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా 2019 ఎన్నికల్లో మీరు ఆ రోజు ఉండే సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేసేటప్పుడు ఈ ముఖ్యమంత్రి మీ దగ్గరకు వచ్చి మీరందరూ నాకు అండగా నిలబడి నాకు ఓటు చేయండి, మీ జీవితాల్లో వెలుగులు నింపుతా, మీ ఉద్యోగాలన్నింటినీ కూడా పర్మనెంట్ చేస్తా అని చెప్పి ఆ రోజు అబద్ధాలు చెప్పి మీ అందరితో ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ రోజు మున్సిపల్ కార్మికులు అంటే ఎవరు కూడా తెలియని విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా విషయాలు మీరు కూడా గ్రహించుకోవాలా. ఎవరు మంచి, ఎవరు చెడ్డ, ఎవరు ముఖ్యమంత్రి అయితే మంచి జరుగుతుంది, ఏ ముఖ్యమంత్రి కాలంలో అయితే మనం ఇబ్బందులు పడుతూ అన్ని విషయాలు కూడా మీరు కూడా గ్రహించుకొని చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా మీరు చేస్తున్న ఈ న్యాయమైన పోరాటానికి తెలుగుదేశం పార్టీ పూర్తి అండగా ఉంటుంది. అంతేకాకుండా 5వ తారీఖున ఇదే కనిగిరి పట్టణానికి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఆయన ఇందాక అన్న కూడా చెప్పడం జరిగింది. మీ సమస్యలను ఆయన దృష్టి కూడా తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేదానికి కృషి చేయడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా చేస్తూ మీరు చేస్తున్న ఈ పోరాటానికి మేము పూర్తి స్థాయి మద్దతు సంఘీభావం తెలియజేస్తున్నాం. జై.